అందరికీ నమస్కారం. Rajalakshmi textile India private limited Hyderabad మన షాప్ ఉంటుంది. హైకోర్టు 5 నెంబర్ గేట్ ఉంటుంది, దాని ఎదురుగా గల్లీ ఉంటుంది. దాని గల్లీ ఎదురుగా లోపల వస్తే ఫస్ట్ కాకుండా సెకండ్ గల్లీలో వచ్చేస్తే మన షాప్ ఉంటుంది. 3 బ్రాంచ్ ఉంటాయి టోటల్. ఈ బ్రాంచ్లో అయితే నేను చేసే వీడియో బ్రాంచ్ అయితే టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు ఉంటుంది. మొత్తం 5 ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది. దీనిలో అయితే మొత్తం టాప్స్ చూపిస్తాను. ఏకదమ్ లేటెస్ట్ ప్యాటర్న్ చూడండి ఒకసారి. ప్యాటర్న్ నెంబర్ 1 ఉంటుంది. తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు A1 pattern ఉంటుంది. మొత్తం రంజాన్ స్పెషల్ అన్నట్టు, రంజాన్ కానీ మొత్తం పార్టీ వేర్ ఐటమ్ టైప్లో ఉంటుంది. మంచి తక్కువ రేట్లో మంచి ఐటమ్, ఎక్దమ్ సూపర్ ఉంటుంది. ఇది అయితే 265 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి నైరా కట్ వస్తాయి అట్లా. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది బండల్ టు బండల్ అట్లా తీసుకోవాలి, సింగిల్ ఇచ్చేది ఉంటుంది దానిలో. ఓన్లీ 4, 5, 6 బండలు వస్తాయి అట్లా, పీసులు కలర్లు వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి, చాలా బాగుంటుంది ఐటమ్. అంబ్రెల్లా మోడల్ వచ్చేసి వస్తాయి, ఎక్దమ్ ఫ్రాక్ మోడల్, కాజు గుత్తులు డిజైన్ వచ్చేసి వస్తాయి. అది కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి అట్లా, డిఫరెంట్ కలర్ షార్ట్. 265 రూపీస్ రేంజ్ ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి, రియాన్ క్లాత్ వస్తాయి. ఇదైతే ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ వస్తాయి, అంత లాంగ్ లెంత్ కాకుండా షార్ట్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్, హ్యాండ్స్ మాత్రం లోపల ఉంటాయి కంపల్సరీ. థ్రెడ్ కట్టేది వస్తాయి. ఈ కలర్ షార్ట్ మాత్రం సూపర్ వచ్చేసి వస్తాయి, 4 కలర్స్ ఉంటుంది అట్లా. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. 3 పీస్ సెట్ ఉంటుంది, బండల్ టు బండల్ తీసుకోండి. రేట్ అయితే 265 రూపీస్ రేంజ్. ఇదైతే అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి. అంబ్రెల్లా గేర్లో ఇది నైరా కట్ వచ్చేసి వస్తాయి అట్లా, చాలా బాగుంటుంది. పైన కూడా స్టోన్ వర్క్ వచ్చేసి వస్తాయి. ఈ కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ సూపర్ కలర్ షార్ట్ ఉంటుంది. Different colour chart, light colours, dark colours మనకు అట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు. ఇవన్నీ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ కలర్ షార్ట్. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. రేట్ మాత్రం 290 రూపీస్ రేంజ్ ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. పైన మాత్రం అట్లా థ్రెడ్ వరకు వచ్చేసి కట్టేది వస్తాయి. ఇది అయితే కోట్ మోడల్ వచ్చేసి వస్తాయి. కోట్ మోడల్ వచ్చేసి ఇది అంబ్రెల్లా గేర్ వచ్చేసి ఫ్రాక్ మోడల్ ఉంటుంది. ఇది వెనక థ్రెడ్ కట్టేది వస్తాయి అట్లా డిఫరెంట్ ప్యాటర్న్. పైన కూడా కోట్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా, థ్రెడ్ మోడల్ ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ లైట్ కలర్ వచ్చేసి మంచి షార్ట్ ఉంటుంది. డిఫరెంట్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. 5 పీస్ అట్లా సెట్ ఉంటుంది. బండల్ టు బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. రేట్ మాత్రం 290 rupees range, only for 290 rupees. ఇప్పుడు చూపించే ఐటమ్ మొత్తం తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది. ఎక్దమ్ అంబ్రెలా గేర్ వచ్చేసి ఉంటుంది. డిఫరెంట్ మొత్తం అద్దం వరకు వచ్చేసి వస్తాయి. ఈ రియల్గా అద్దం ఉంటుంది 101%. అది ఒక్కొక్కటి ప్లాస్టిక్ తోటి వస్తుంది, ఇది ప్లాస్టిక్ కాకుండా రియల్ అద్దం వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఎక్దమ్ క్లాసిక్ పీస్లు ఉంటుంది. రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్, 255 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. దీనిలో ఒకవేళ కావాలంటే ఆర్డర్ చేయాలనుకుంటే మనం దీనిలో స్క్రీన్ షాట్ తీసుకొని దానిలో WhatsApp పైన కూడా పెట్టొచ్చు. ఏది కావాలో అది మాల్ మన దగ్గర రెడీగా ఉంటుంది. దానిలో ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి, పింక్ వచ్చేసి వస్తాయి, బేబీ పింక్ ఎక్దమ్ మంచిగా ఉంటుంది. ఇది రియల్ అద్దం వచ్చేసి అట్లా థ్రెడ్ తోటి తయారు చేసి మంచి ప్యాటర్న్ ఎక్దమ్ లేటెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ super hot cake colour chart వచ్చేసి వస్తాయి. 3 పీస్ సెట్ ఉంటుంది దానిలో. దీని రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్, 255 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. మొత్తం మైక్రో ప్రింట్ తోటి వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్. డాట్స్ మోడల్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంటుంది. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. మొత్తం 3 పీస్ సెట్ తీసుకోవాలి. 315 రూపాయలు రేట్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి కంపల్సరీ. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి, ఎక్దమ్ అంబ్రెలా గేర్ తోటి మంచిగా ఉంటాయి. డిఫరెంట్ పీసులు చాలా బాగుంటుంది. 265 రూపాయలు రేట్ ఉంటుంది. ఈ మొత్తం ఎక్దమ్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్గా. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. వెరైటీ వెరైటీ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంటాయి. Classic piece 265 rupees only. ఇది అంతా మొత్తం లైన్స్ మోడల్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ క్లాస్ పీస్ ఉంటాయి, నీట్నెస్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ పీసులు తక్కువ రేట్లో ఎక్దమ్ మంచి ఐటమ్. 265 రూపీస్ రేంజ్ ఉంటుంది. 450, 400 అట్లా అమ్మొచ్చు. ఎంత బాగుంటుంది పీసులు మాత్రం. ఎక్దమ్ క్లాసిక్ కలర్లు కూడా ఉంటుంది. బ్లాక్, వైట్, రెడ్, గ్రీను, మొత్తం బండల్ టు బండల్ ఉంటుంది. మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసి అట్లా చిన్న థ్రెడ్ మోడల్ ఇస్తారు. చాలా బాగుంటాయి క్లాసిక్ పీస్ ఎక్దమ్ 265 రూపీస్ రేంజ్. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి, స్టోన్ వర్క్ తోటి ఉంటుంది. ఇది అయితే సిల్వర్ కలర్ వస్తున్నాయి, ఒక్కొక్కటి గోల్డెన్ వస్తున్నాయి. అట్లా స్టోన్ మారుతాయి ప్రత్యేక దానిలో. కాకపోతే ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంది. క్లాసిక్ పీసులు ఉన్నాయి, నీట్నెస్ వచ్చేసి కలర్ షార్ట్ కూడా చాలా మంచి కలర్ షార్ట్ ఉంటుంది. డిఫరెంట్ ఐటమ్ ఎక్దమ్ చిన్న ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. 265 రూపీస్ రేంజ్ ఉంటుంది. 5 పీస్ మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. అట్లా కలర్ షార్ట్ అయితే ఒక్క పీస్ కూడా మన షాప్లో ఆగేది ఉంటుంది, అంత మంచి కలర్ షార్ట్ ఉంటుంది. ఇది ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి. ఎక్దమ్ కాజు కత్లీ డిజైన్ తోటి వచ్చేసి వస్తాయి డిఫరెంట్ పీస్లు. ఈ కలర్ షార్ట్ మాత్రం 4 వస్తాయి. అట్లా 4-5 పీస్లు మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ మాత్రం 260 రూపీస్ రేట్ ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్దమ్ క్లాసిక్ పీస్. ఆలియా కట్ వచ్చేసి అంబ్రెలా గేర్ తోటి ఉంటుంది. ఎక్దమ్ సింపుల్గా చాలా బాగుంటుంది. ప్యాటర్న్ మాత్రం సూపర్ ఉంటుంది. క్లాత్ మాత్రం ఎక్దమ్ హెవీ క్లాత్ వచ్చేసి వస్తుంది. అది కలర్ షార్ట్ చూస్తే ఎక్దమ్ 5 కలర్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. చాలా బాగున్నాయి. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్ వస్తాయి. పైన ఎక్దమ్ ఆలియా కట్టు అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. దీని రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్, ఎక్దమ్ సూపర్ ఉంటుంది ఐటమ్. 315 రూపాయలు రేట్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. డోర్స్ ఇది ఏం పోయేది ఉండదు, మొత్తం థ్రెడ్ వర్క్ తోటి వస్తాయి. ఏకదమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. అట్లా ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ పీస్లు. Colour chart peach colour, yellow colour, green colour, ఇంకొకటి సిమెంట్ కలర్, అట్లా 4 కలర్స్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ పీస్లు 290 రూపీస్ రేంజ్ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటాయి. ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ పీస్ మాత్రం హైలైట్ ఉంటుంది. నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి. 290 rupees range.
ఈ సింపుల్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం సూపర్ వచ్చేసి వస్తాయి ఎక్దమ్. ఈ నీట్నెస్ వచ్చేసి వస్తాయి, థ్రెడ్ వర్క్ తోటి ఉంటాయి అన్ని. కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి. మొత్తం సింపుల్ కలర్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ కలర్ షార్ట్. 4 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి కంపల్సరీ. ఐటమ్ మాత్రం ఎక్దమ్ నెంబర్ 1 వచ్చేసి వస్తాయి. 290 రూపీస్ రేంజ్ ఉంటుంది దాన్ని. ఈ ఎక్దమ్ నీట్నెస్ పీస్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ పీస్లు. ఇది కోట్ మోడల్ వచ్చేసి వస్తుంది, డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంది. ఎక్దమ్ క్లాసిక్ పీస్ ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ హైలైట్ వచ్చేసి వస్తుంది. సింపుల్ సోబర్ ఎక్దమ్ డీసెంట్ పీస్ ఉంటుంది. రేట్ కూడా చూస్తే ఎక్దమ్ చాలా తక్కువ రేట్ ఉంటుంది. 315 రూపాయలు రేట్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ పీస్లు. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ ఇంగ్లీష్ కలర్, ఒక్క పీస్ కూడా ఆగేది ఉండదు, అంత మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి దానిలో. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. మొత్తం 4 పీస్ అట్లా సెట్ ఉంటుంది. 315 రూపాయలు రేటు. సైజ్ మాత్రం ఎక్సెల్ వస్తాయి, ఎక్దమ్ క్లాస్ పీస్. ఇది అయితే ఎక్దమ్ షార్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ పీస్ ఉంటుంది. కలర్ షార్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ మొత్తం వెస్ట్రన్ వేర్ టాప్లు వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ పీసులు, చాలా మంచిగా ఉంటుంది ఐటమ్ మాత్రం. రేట్ మాత్రం 290 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇది ప్యాటర్న్ మాత్రం ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తుంది. క్వాలిటీ కూడా ఎక్దమ్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. ఈ నైరా కట్ కాకుండా అంబ్రెల్లా కట్నే ఉన్నాయి అది. ఈ కలర్ షార్ట్ మాత్రం మొత్తం డార్క్ కలర్స్ వస్తాయి దీనిలో. ఏకదమ్ సూపర్ కలర్ వచ్చేసి వస్తాయి అట్లా మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. బండల్ టు బండల్ తీసుకోవాలి. 265 రూపీస్ రేంజ్ ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. 101% చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ఈ నైరా కట్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ పీస్లు. ఇది మల్టీ కలర్ ఉంటుంది, మొత్తం మల్టీ తోటి వచ్చేది అది. ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ సూపర్గా ఉంటుంది. కలర్ షార్ట్ అట్లా వస్తాయి మంచిగా, చాలా బాగుంటుంది. మొత్తం ఇది చమ్కీ వర్క్ తోటి వస్తాయి. దీని రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు. ఇప్పుడు చూపిస్తే ఐటమ్ 290 రూపీస్ రేట్ ఉంటుంది. క్లాత్ చూస్తే ఎక్దమ్ మెత్తగా వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ ఎక్దమ్. ఇది అయితే ఎక్దమ్ సూపర్గా వచ్చేసి వస్తాయి. అంబ్రెలా గేర్ ఉంటుంది. నంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి అది. కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి అట్లా ఇంగ్లీష్ కలర్లు ఉంటుంది. ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ నడిచే కలర్స్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఎక్దమ్ డీసెంట్ పీస్ వచ్చేసి వస్తాయి. మొత్తం షోరూమ్ టేస్ట్ టైప్ వచ్చేసి వస్తాయి. ఇప్పుడు చూపించిన మొత్తం టోటల్ XL L సైజులో ఇచ్చిన దానిలో మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బండలు తీసుకోవచ్చు. ప్యాటర్న్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎక్దమ్ నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి. 275 రూపీస్ రేంజ్ ఉంటుంది ఇది. ఇప్పుడు ఏ వీడియోలో మొత్తం చూపించిన ఐటమ్ ఏదైనా కావాలంటే దానిలో స్క్రీన్ షాట్ కూడా తీసుకొని మనకి స్క్రీన్ షాట్ పైన నెంబర్లు ఉంటుంది, ఆ నెంబర్ పైన పంపిస్తే WhatsApp లో ఆన్లైన్ ఎక్కడైనా కావాలంటే కూడా మనం పంపిస్తాం. ఇంకా ఇక్కడ వచ్చి పరిచయం చేయాలంటే కూడా పర్చేసింగ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. 3 షాపులో ఏ ఐటమ్ కావాలో ఐటమ్ టోటల్ ఉంటుంది. అందరికీ నమస్కారం, వచ్చి చూడండి.